Guys, welcome back to my channel. Guys, చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్లో కొండల్లో ఉన్నాం. సీతాఫలాల కోసం వచ్చాం గైస్. మా ఊరు దగ్గరలో ఉన్నటువంటి కొండకు వచ్చామన్నమాట సీతాఫలాల కోసం. ఆల్రెడీ కొన్ని దొరికాయి, ఇంకొన్ని కోసం మా వెతుకులాట కొనసాగుతుంది. చూడండి, ఇప్పుడు మేము ఈ కొండంతా తిరగబోతున్నాం. అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు కదా, మా ఫ్రెండ్, అక్కడ ఒక అతను ఉన్నాడు, వెనక్కి ఉన్నాడు మా అల్లుడు గారు. గైస్, డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉన్నాయి గైస్. My friends, ఇప్పటిదాకా మనం 3 పళ్ళు తిన్నాం గైస్. ఇప్పటిదాకా మనం అయితే 3 పళ్ళు తిన్నాం గైస్. అండ్ కొన్ని మంచిగానే కాయలు దొరికాయి. ఇంకా కొనసాగుతుంది వెతుకులాట. యా గైస్, పరమేష్ గైస్, చెట్టు చూడండి గైస్. వెతుకుతూనే ఉన్నాం గైస్ పళ్ళ కోసం. పళ్ళు దొరికితే అండ్ అలాగే కొన్ని కాయలు దొరికినా హ్యాపీగా తీసుకుంటాం గైస్. చూడండి, కొండలు ఎక్కుతా ఉన్నాం. ఇక్కడ కొన్ని ఉన్నాయి, పళ్ళు ఉన్నాయి గైస్.
అట్లా అన్నా కదా గైస్, చూపి చూపి గైస్. ఒక చెట్టు కింద దొరికాయి గైస్ పళ్ళు కొన్ని. ఇవి రెండు, ఇవి మూడు వాడిచ్చాడు. అండ్ ఇవి మా దొరికాయి. ఇంకా వెళ్తున్నాం గైస్ కట్ చేయకి ఇప్పుడు. యా యా గైస్, ఇప్పుడే ఆ చెట్టు దగ్గర చాలా పళ్ళలు దొరికాయి గైస్. My friends, చాలామంది కట్టెల కోసం ఈ చెట్లన్నీ నరికేశారు గైస్.
మాకు డబ్బులు లేవు కదా.
దానివల్ల పళ్ళు దొరకట్లేదు, తక్కువ దొరుకుతున్నాయి.
దుబ్బు దుబ్బుకాయలు ఉంటాయి చూడండి. ఉన్నాయా? తెంపొద్దు.
తిరగలేదమ్మా లేదా? ఓ
అందగాడు గైస్. మా ఫ్రెండ్ చూడండి గైస్, ఎన్ని కష్టాలు పడుతున్నాడు అక్కడ. రా పరమేశ్, కనిపించట్లేదు మ్యాన్, ఎక్కడున్నావు? ఎవరిని తెచ్చుకుంటే ఒకటన్నా గైస్. దారిలో నక్క చనిపోయింది గైస్ అక్కడ. ఇందాక రికార్డ్ చేయడం మర్చిపోయా. కాదు కేసుకినైతే ఫారెస్ట్లో గైస్ తిరగలేదు గైస్ కాయ ఇది చూడండి. లేవా పో గైస్. ఇంకా వెతుకుతూనే ఉన్నాం గైస్ పళ్ళ కోసం. పళ్ళు అయితే దొరకట్లేదు, కాయలు దొరుకుతున్నాయి కానీ పళ్ళు ఏమాత్రం దొరకట్లేదు గైస్. చెట్లు తక్కువ ఉన్నాయి. ఈరోజు మా రమణ్జీ గారి పంట పండేలా ఉంది. రమణ్జీ పళ్ళు పళ్ళు మాన్ కాయలు దొరుకుతున్నాయి కానీ పళ్ళు దొరకట్లేదు కదా. కాదు ఇందాక నువ్వు అదంటే కదా ఫుల్ బాగా తిరిగేదని ఎట్లా మాగి నాకు కాయది ఏంలే రంగస్వామి సప్నే. గైస్ మన రామాంజీ గారు కూడా ఒక ఛానల్ పెట్టాడు గైస్, యూట్యూబ్ ఛానల్. వాడి ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓంకార్ సింగ్ ఛానల్ పేరు.
ఎవరు తిరిగేదా, ఎవరు చంపుకోలేరని
వస్తా. ఎక్కడ రామాంజనేయులు యాళ్ళే ఒలే గైస్.
ఇంకా
ఫండు ఫండు
కొండ కొండ పైన ఉండదు.
గైస్ మీకు కనిపిస్తూ ఉంటుంది, ఇక్కడ ఉందన్నమాట పండు. షూర్గా పండే అది. తిరిగేవనే
సన్న తిరగలే మరి కదా.
కెమెరా సన్న బాబా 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 ఎక్సలెంట్ మ్యాన్. గైస్ నిమిషం గైస్, అద్దరిపోయాయి గైస్ పళ్ళు. సగం తిని సీతాకోక చిలుక సగం తిని వదిలేసింది చూడండి గైస్.
దుబ్బుదుండ పట్లే
సీతాకోక చిలుక బటర్ఫ్లై తింటావా?
పోలే
మా లేదు ఇది అట్లా వద్దులే.
గాడు దుబ్బుదుండ పట్లే కొండ ఏమో చూసుకుని వస్తుందా లేదు.
ఏడా ఓకే ఓకే రామాంజనేయులు కేర్ఫుల్. అది ఖచ్చితంగా కాయరా. చూడండి గైస్, అది నానబారేసింది అది. అవును ఇదే ఇది తీసుకోరా మంచి పరమేశ్.
రెండు చేతులు తీసుకోవాలా
వాడెక్కడ పనులు
గైస్. ఇంకా తినేసింది గైస్,
పగిలిపోయింది guys.
పగిలిపోయింది గైస్. దొరికిందా పండు కాయ?
జస్ట్ అది రేపు మాట్లాడుంటే మాకుతుంది.
అరు యా, ఈ చెట్టుకు ఎవరు రాలేదేమో guys.
లేదు గాయస్, మేము వచ్చి మనం ఇడిచిపోయినాం guys.
Hello guys, see you all my friends guys.
Guys చెట్లు ఉన్నాయి కానీ ఇక్కడ కాయలు చాలా తక్కువ ఉన్నాయి గైస్. తిరిగిందా లేదా? తిరగలేదేమో.
తిరిగి కాయలు తక్కువ ఉన్నమాట.
ఏమంట మాట్లాడుతుంది
ఇది ఒక చెట్టు సైజ్
We got it guys, we got the పండు మ్యాన్.
guys.
కమాన్.
చెట్టు మీద పండు గాయస్.
ఎన్నో నాలుగోదా ఇది ఐదోదా
ఎండగా
గైస్?
గాయస్ సెంచి పట్టుకో గాయస్.
గైస్
ఇవాళ అసలు గాయస్ అన్ని ఒక్కళ్ళు ఎక్కడే అట్లా
గాయస్ పంగు అయితే జీల్చేసినాం గాయస్.
ఏ పుట్టు గైస్ చూడండి ఎంత డేంజర్లో వెళ్తున్నాడు రంగస్వామి.
అవునా?
పడవే తీసుకున్నారా
మాము గైస్ గైస్ ఉన్నాం ఇప్పుడు. గైస్ గైస్ ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది పండు.
అట్లా కంటిన్యూ.
నేను తెంపుతా చూడండి, ఇవన్నీ ముళ్ళు చెట్లు అనమాట.
మరి దానికి ఎంత లేదా నువ్వు
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమను, మీ సబ్స్క్రైబ్ చేస్తారు.
అవును గైస్, ఏం పేరు అంటే మా ఛానల్ పేరు ఓంకార్ శ్రీను. ఓంకార్ శ్రీను ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. గైస్ ఇక్కడ బాగా తిరిగి ఉన్నాయి, అక్కడ చూడండి. కానీ ఏంటంటే ప్రాబ్లం ఇప్పుడు దాన్ని తీయడానికి ఈ చెట్టు ఉంది కదా, ఇది ఇబ్బంది అనమాట. ముళ్ళు చాలా ముళ్ళు ఉన్నాయి. మన వాళ్ళు ఏమైనా ట్రై చేస్తారేమో చూద్దాం గైస్. ఓలే ఇక్కడ కాయ మాత్రం మంచి సైజు ఉన్నది, దాన్ని ఎట్లా బయట తీయాలనేది ఇప్పుడు మీరు చెప్పాలి మరి ఇంకా.
ఆరు కొమ్మల్లో
గైస్ ఇది మాత్రం పక్కా పండే గైస్, 100% ఇది పండు. తెంపుతావా రంగస్వామి దీన్ని?
తెంపిండేది ఇక్కడ పారేసిండేది మాగేది మామ, ఇది
నాన్న తెంపింది అదే. అవు బాల్
తిరిగేది
మరి తిరిగిందంటే నాన్న తెంపిందే, పక్కా నాన్న తెంపింది అదే.
మాగిండేది, ఇది
మాగిందే నాన్న తెంపిందే మరి.
మాగేదైతే మరి నన్ను
రావు కదా.
ఆడ దుబ్బుది దాన్ని ఎట్లా చేయాలా?
ఆడు చూడు ఎంతలా ఉండదు ఇక.
ఇదంతా దండిగుండే కానీ కాయలు ఏంటంటే ప్రాబ్లం ఇప్పుడు అంత ముళ్ళు ఉన్నాయి ఇవి.
ఇప్పుడు రా నువ్వు మమ్మల్ని మాట అక్కడ ఎప్పటికీ చెప్తున్నా ముందు.
కమింగ్ కమింగ్. ప్రస్తుతానికి ఈ సంచి ఆఫ్ అయింది గైస్. ఈ సంచి నిండి దీన్ని 4 ఓటాలు వేయాలా? పరమేశ్ మాగిందా కాయ అది? నాకు ఈ కూడా
Pure natural is very beautiful.
మీరు అలా మాట్లాడుతుంటే నాకు సిగ్గేస్తుంది వచ్చాను.
Pure fitness it's a delicious.
Pure organic
Pure organic is a delicious.
delicious super beautiful friend మా ఫ్రెండ్స్.
తిరిగి తిరిగి దాన్ని తెంపచ్చు కదా.
అందలేదు అది, నాకు తెలుసు రామంజీ.
నీకే అందదా?
ఒలే అడగా
మరి అదే మరి
మేము అన్నీ చూస్తున్నప్పుడు చూసుకొచ్చి ఉండవు.
గైస్, అది చాలా A1 కాయ గైస్, అది A1 కాయ. కానీ ఏం చేస్తాం, అది తెంపడానికి వీలు అవ్వట్లేదు. ఎన్నో ఫ్రూట్ ఇది, ఐదోదా ఆరోదా?
this is the 6 4.
అందలేదు అది, అందలేదు అంటున్నా కదా నేను.
నీ బుద్ధ అందలేదు ఇక్కడ చూడుగా.
కావాలంటే గైస్ ఇది చూపి, అది తిరగలేదు గైస్.
మాగలేదంటే
నేను ఇందాక మీకు చెప్పా కదా గైస్, బ్యూటిఫుల్ అని. ఇదే చూడు గైస్, చూడండి ఎంత న్యాచురల్గా ఆర్గానిక్ ఉందో. ఆహా, ఇవి కదా గైస్, మనము నేచర్ని ఎప్పుడైనా ఎంజాయ్ చేయాలి గైస్.
అంటే
ఫ్రెండ్స్, my friends. కాదు ఇక్కడ ఒకటి ఇందాక ఒకటి భలే ఉంది చూడు కాయ ఒకటి, తొంగి చూస్తే దొరకవు రామంజీలు. అదే నన్ను చెప్పింది మరి నీకు అప్పటి నుంచి చెప్తాను దాన్ని గాడుగా.
యాది
అది కావు ఇది ఇక్కడ పక్క ఒకటి ఉండదు దాన్ని కూడా కదా.
రా ముందర పంపండి రంగస్వామి.
ఇప్పుడు ఒక కాయ ఉండదు కదా చూపించింది నువ్వు.
అందదు అది
మరి ఆడ రాయితో కొడదామా?
కాదు రంగా, ఏ వద్దొద్దులే. అవి మనం కొన్ని అవి ఎందుకు ఆడబుట్టుంటాయంటే చెట్లు జంతువులు అనమాట, ఉడతలు అవి తినే పుట్టుంటాయి అవి. ఇక్కడ మనం వాటిని డిస్పోజ్. రంగస్వామి ఈ కాయ మన బ్యాగ్లోకేసి రా. పనులు ఆడ ఉన్నారు ఆడ. గైస్ గైస్ ఇప్పుడు అక్కడ ఇంకో చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గరికి వెళ్తున్నాను. అయ్యా వస్తా వస్తా. ఇక్కడ చూస్తున్నా రామాంజనేయులు తిరగలేదు, అది కూడా తిరిగిందే. ఆహా తిరిగిందా లేదు గైస్, వదిలేద్దాం వదిలేద్దాం గైస్. ఎక్కడరా ఏదో అంటూ ఇందాక నాకు ఇటే కనపడుతుంది ఫోన్ అడగా. లే తెల్ల తిరిగా చూడే. బా సూపర్ గైస్, ఇక్కడ పళ్ళు మాత్రం మామూలుగా లేవు. తీస్తా, ఇక్కడ పళ్ళు ఉన్నాయి పరమేశ్, తీసినాక చూపిద్దామని. ఎస్ గైస్,
నెక్స్ట్ వాయంగా మమ్మల్ని అక్కడ మనం అక్కడ పోయేది లేదు.
నాకు ఫాతే పని ఇంకేం చేస్తా.
స్కూటర్ మీద ఫాస్ట్ వీడియో తీసుకుంటే బండి బండి చేస్తాడు.
ఏ తిరిగావా? I got 3 guys. తిరిగినా వాళ్ళు చెప్తుంటే వినట్లేదు, నన్ను తిడుతున్నారు. టైం ఎంతైంది? టైం ఆల్మోస్ట్ 3-4 అయింది గైస్.
Black and fruit,
guys చూపి
black fruit guys, black fruit, beautiful black fruit guys.
ఇవి తెమ్మంటే ఇవి తెమ్ముతున్నాడు guys.
This is the difference of the fruits.
Every man must know. Ramanjalu నువ్వు అంత ఫాస్ట్ ఎక్కుతుంది, మేము ఎక్కలేమప్పా. What you say Paramesh? Paramesh పుట్టు చూడు Paramesh.
This is a snake, black cobra and a white cobra.
Black cobra living there and they make beautiful కాదు, they developed beautiful family here.
This is the living room, kitchen also. This is the bedroom also.
Everything guys.
Everything is first night.
Hey guys, వెళ్తున్నాం గైస్. మన వాళ్ళు ఎక్కడ తప్పిపోయారు గైస్. అక్కడ వెళ్తాం ఇంటికా గైస్. అక్కడ ఉన్నారు మన వాళ్ళు. వెళ్తాం. దొరికినాయా లేదా కాయలు? కొండల్లో వెళ్తున్నాం గైస్, my lovely friends. ఎక్కడ?
ఇది చాలా ప్రమాదకరమైన రోడ్డు, అయినా మేము సీతాఫలం
ఎస్ ఎస్ ఎస్, ఇది చాలా ప్రమాదకరమైన కొండ.
యాంగ్రీ చీసాస్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
అయ్యా ఇక్కడ యాంగ్రీ చీతాస్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు వస్తే ఏం చేస్తావు పరమేశ్? పులి వస్తే ఏం చేస్తావు ఇప్పుడు? ఆడుకుంటావా?
పరిగెత్తడము.
రామంజీ గారు చిన్న వయసులో చాలా పుల్లతో ఆడుకున్నాడు మనోడు. ఆడుకునేవారా? ఏడా ఓ మీ నాన్న తెంపినే ఉంటా కాయలు, ఇంక దేనికి ఉంటాపా. పదంపా చూద్దాం పా, కిందకి వెళ్ళాలి బాస్. మనం ఎలా ఉంటే అవ్వదు. యాదో ఒకటి చేయి మరి. ఇంకా too risky place to go, very very dangerous guys.
dangerous.
ఏయ్ చూసారు కదా ఫ్రెండ్స్,
చూసారా కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అది వస్తున్నాం రోడ్డు.
వాళ్ళు చూడలేదు ఫ్రెండ్స్, వాళ్ళు కొంచెం డ్రంక్ అండ్ డ్రైవ్లు దొరికిపోయారు.
డ్రంకడ్ వార్కులో నడుస్తున్నాం ఫ్రెండ్స్.
సరదాగా అలా కొండల్లో పళ్ళ కోసం వెతుకుతున్నాం గైస్. ఈ అబ్బాయికి అన్ని బాగా తెలుసు గైస్, పళ్ళు ఎలా తిరిగాయి ఏం కదా అని.
ఇవన్నీ మేము చిన్నప్పుడు గైస్ రాళ్ళు ఏరేసింటే ఇప్పుడు అవి వాటర్ ఫాల్ తాగి
కొండలు అయినాయి గైస్, కొండలు అయిపోయినాయి.
అయిపోయినాయి.
ఇక్కడ మధ్యలో కనిపిస్తున్నటువంటి ఈ చెట్టు ఏదైతే ఉందో అది పక్క చిత్రంగా చెట్టు కాదు గైస్.
చూసారు గైస్ మచ్చిన నేచర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
గైస్ పరమేశ్వర్లు ఉంది చూడండి.
అక్కడ కనిపిస్తుంది గైస్ ఇంకా కొండ, అది మన ఊరే గైస్.
వీళ్ళే గైస్ ఊరు, మా ఊరు ఇక్కడ కనిపిస్తుంది చూడు. Beautiful guys, beautiful place. అక్కడే ఉంటున్నాము కదా, ఇక్కడ ఎంతవరకు వస్తారు వంజీ ఊరికే లేవిడ. మరి పోదామా? పోతా ఉంటే మనోడు మళ్ళీ పిలిపించాడు గైస్, పండుకాయ ఉందంట అక్కడ. యార్రా
ఫ్రెండ్స్
తిరగలేదు అది అంజయ్య గైస్.
ఎన్ని ఉండవు చూద్దరుగా
అవుట్ సైడ్ నీకు ఈ వీడియో చూపిస్తా గైస్. నాలుగు ఉన్నాయి గైస్, నాలుగు కాయల కోసం గైస్. ఇవి సహజంగా అడవుల్లో దొరికే కాయలు అనమాట, చిత్రాంకాయలు.
పటు
ఈరోజంతా పులుసు కారిపోయింది పా. ఇంకా ఆ పండు మాగి ఒక సీతాకోక చిలుకలు కొట్టేసాయి గైస్ ఆ పండుని. ఎస్ మ్యాన్, ఇది సగం మాగిన పండు, సగం మాగింది, ఇంకా సగం మాగలేదు.
మాకంతా
అక్కడ ఒక ఆయన అది అది చూసి అదండి ఆడ
గదే కదా వద్దులే
మాగలేదా, తిరగలేదా?
అంటే అది జంతువులకు ఉన్నాయి,
జంతువుల కోసం చూసినాం గైస్. సగం మేము తీసుకుంటాం, సగం ఆడ జంతువుల కోసం వదిలిపెడతాం గైస్ మేము.
కొన్ని కొన్ని కట్ చేయబోయి
మా రామాంజనికి పండు దొరికింది గైస్, రెండు పండ్లు దొరికినాయి గైస్.
రెండు పండ్లు
ఒకటి సగం తినింది చిలుకలు, అండ్
కొంచెం బాగు మరి ఇంకోటి తెంపుతాను.
ఇంకో పండు కూడా తెంపిపోతున్నాడు. పండా కాయ? కాయలే అది.
పండ్లు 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 తెంపుతాం కాయలు వస్తుంది.
ఆ లోపల ఉంది చూడు.
వీడియో తీయద్దు, కొంచెం కట్ చేయి, తర్వాత కాకుండా తీస్తావు.
ఏ ఏ
చేద్దాం అంతే.
కాయలేదంటే
కానీ తిరిగేదిలే తిరగలేదంటే ఆడుండదు ఇప్పుడు ఎర్రగా బెట్లు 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 ఆడ తెంపాలండి.
అదే మరి అయితే వీలైతే
ఇది అయిపోయింది.
ఇది కూడా మాగినట్టుంటుంది చూడు. ఇది సగం తినే మా అక్కేసి దాన్ని అక్కాయ్ కదా.
దాని పత్రం అయిపోయింది అప్పుడు.
పోమా ఇంకా ఆడేమన్నా ఉంటాయి కాయలు.
అడగని ఇంకా దేనికి కనపడుతుంది ఇటుకే బాగుండేది.
అది తిరగలేదు అక్కాయ్ రంగా.
లోపల దేనికి ఉండాలి ఫోన్లు
మరి పాయలే ఇంకా లోపల ఉంటే నువ్వు ఏం పిల్లోళ్ళే వస్తుంది నీకు వీడియో నీ అంటే ఉంటుంది ఎప్పుడు.
రావయ్. వీడియో అవసరం లేదు.
వీడియో అవసరమే, నీ కష్టం అంత చూడాలి కదా టీవీలో వేసుకుని అందరూ. చూడండి గైస్ పప్పు
ఆడొకటి గీడొకటి
ఆడోటి ఉన్నది పైన, అక్కడ పక్క రైట్ సైడ్
ఆడొకటి ఆడొకటి దేనికుండా
తిరిగేనా లేదా అని
చూస్తారా
చూసేకి వచ్చాడా.
చూస్తున్నావు. టెంపుల్ ఏమగా ఇటుక కనపడుతుంది ఇటుగా రంగా అదే కిందగా
ఇంకా అట్లా తినలేం, తిందాంలేండి.
ఇంకా మీరు ఆడొకటి ఉంది రంగా
ఇది బెట్లు పెడితే ఇప్పుడు వదిలేసిపోతున్నాడు దీన్ని ఏమో.
గిడున్నాయి కదండి.
ఇంకడుగా
ఏ మసంగలే చూడండి గైస్ చెట్లల్లో
అట్లే పెడితే ఎట్లా వచ్చినావు వీడియో భోజనం చేసుకోలేదు కొంచెం గ్యాప్ ఇలా గ్యాప్
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఉండాలి ఇంకా.
అడగా ఆడ మాగే తిరుపండి.
కాయలు ఇవి
చెట్లలోకి వెళ్ళిపోతున్నారు రామాంజనేయులు కాయల కోసం, కాయల కోసం కళ్ళు కాయలు కాసేలా వెళ్ళిపోతున్నాడు రామాంజనేయులు. రంగస్వామి ఏమో పుల్లు.
చెట్లకి అంత అడ్డు ఉండదు.
Paramesh
I'm going to home.
we are going to home. ఏ ఇతర దండప్ప తలకాయలు వెళ్తున్నాడా.
గైస్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఈ చెట్టుకి కొన్ని కాయలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది కాయ, కాయ పండు కాదు, కాయ సగం పండు ఇది.
ఓ
గైస్ చూడండి గైస్, ఒకే చెట్టుకి ఎన్ని పళ్ళు దొరికాయో. న్యాచురల్గా దొరికేటటువంటి సీతాఫలాలు గైస్ ఇవి. వీటి కోసం మా ఊరి దగ్గర ఉన్నటువంటి కొండకైతే వచ్చాము. ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా దొరికినన్ని తీసుకుని వెళ్ళిపోతున్నాం గైస్. ఆల్మోస్ట్ ఇంకా వెయిట్ అయితే అయిపోయింది పళ్ళ కోసం. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవైతే అనమాట, ఇవి దొరికాయి మాకు. సో ఈ మాత్రం అయితే దొరికాయి. సో అన్నీ మంచిగానే తిరిగి ఉన్నాయి. ఇంకా మేము చాలా దూరం వెళ్ళలేదు, వాటర్ దోపికేసేసరికి బయటకు వచ్చేసాం అనమాట అడవి నుంచి. సో కనిపిస్తున్నాయి కదా, ఇవైతే ఉన్నాయన్నమాట. వీడియో ఫోటో తీయట్లో తీసుకో.
దగ్గర
గైస్ ఈ వీడియో అయితే ఇంత తీసుకోవచ్చు గైస్. అయితే ప్రస్తుతానికి అయితే ఈ కాయలు అయితే దొరికాయి మాకు. సో వీటన్ని తీసుకెళ్ళి ఒక 3 డేస్ మాగేస్తే, 3 డేస్ వేడి ప్లేస్లో ఉంచితే మనకు పళ్ళు అవుతాయి అన్నమాట. సో ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో సబ్స్క్రైబ్ చేయించి అందరికీ షేర్ చేయండి గైస్. బాయ్. సీతాఫలాల కోసం మధ్యలో వెళ్తూ ఉంటే తాను కనిపించింది గైస్.
గాయస్ గంగాధర్ గారు మమ్మల్ని మడగుడు పిల్లలు చూస్తున్నాడు.
చూడండి గైస్ ఎంత ఆర్గానిక్గా ఉందో తానే, బ్యూటిఫుల్ కదా. ఇవి గైస్ కదిలిచ్చినా కొరికేస్తాయి. ఏ మీరు అట్లా పని చేద్దాం రా
దానేమన్నా
గైస్. తాను అక్కడుంది. మన వాళ్ళు అంతా చెట్టుకి వాన పడుతూ ఉందంటే చెట్టు కింద కూర్చున్నాం గైస్.
ఎండ కొడుతుందిరా, నువ్వు ఎండను చూపిస్తావు కాదుగా. అడగబట్టి పులిపెద్దుడి
కుళ్ళిపోయిందండి గైస్ ఏందో
అదే tan, organic tan,
organic తేనె.
బ్లాక్ మ్యాన్ అన్న, బ్లాక్ మ్యాన్.
యా గైస్, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
ముందు ముందు
నా చూపైన సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందు ఉండేది మంచి రోజులు కాదు దేవరా, వర్షం వస్తుంది దేవరా అన్నది.
ముందు నుండే మంచి రోజులు కాదు దేవరా. యా గైస్, అక్కడ ఒకటి ఎండిపోయింది గైస్, దాన్ని చూపిస్తాను మీకు.
dry honey,
dry అయితేనే ఎండిపోయింది, అక్కడ కనిపిస్తుంది కదా. ఇది జూమ్ చేయట్లే
dry honey.
అండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది తేనె ఆ పెట్టి ఎండిపోయింది అనమాట.
ఏ లే భాస్కర్, భాస్కర్
సో అది గైస్. ఎందుకు అరసావు రామంజీ ఊరికే భాస్కర్ భాస్కర్ అనుకంట. రామంజీ ఒకసారి ఇట్లా మాకుంది పాప. గైస్ ఇతని పేరు రామాంజనేయులు, మనోడి పేరు పరమేశ్, అక్కడ కూర్చున్న అబ్బాయి పేరు రంగస్వామి. కొంచెం దేరు రామంజీ,
ఒకసారి ఒకసారి
ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి.
మాట కూడదు.
Yeah guys, crazy crazy. బల్ల ఆపి మేము బయలుదేరదామనే టైంలో వర్షం పడుతుంది గైస్.
భారీ వర్షం పడుతుంది.
భారీ వర్షం కాదులేండి, చిన్న వర్షం పడుతుంది. చూడండి ఇక్కడ మా వాళ్ళందరూ ఇలా ఉన్నారు. రంగస్వామి,
లేపుతున్నాడా తానేరు?
రంగస్వామి, పరమేశ్. అట్లా పనులు చేయద్దురా జరగండి గైస్. గైస్ అక్కడ ఇందాక తేనె చూపించా కదా, దాన్ని లేపుతా ఉన్నా. ఏయ్ ఒబా
లేచినా రావలేవే, చిన్నకలు పడతాయి.
గైస్ చినుకులు పడుతున్నాయి కాబట్టి అవి లేయలేదు గైస్.
మీరు రావంటే నేను ఇంకా పెద్ద పని చేస్తున్నా.
కాదు ఇట్లే పెడుతున్నా గైస్.
లేచా లేచా.
గైస్ ఈగలు లేచి పాండి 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 పరి పరి వచ్చి పరి. మీకు కనిపిస్తూ ఉంటుంది ఆల్రెడీ తేనే. ఈగలు లేపి వెళ్ళిపోతుంది. లేసేవరా ఓయ్ లేసేవులే, వద్దు వద్దు పోం పండి. ఇంకా అవి కొరకం కొరికింది మళ్ళీ ఇబ్బంది కదా,
ఏ పని రేపు మరి
మర్నాడు పోవాల
మరి ఫుల్ వానగా, వాన చూడు ఇంకా భారీ వర్షం వచ్చిందా.
మనిషి ఇంకా రాయొచ్చు ఇక్కడ
గైస్. ఇలాంటి వాళ్ళని ఏమనాలి గైస్? వర్షం పడతా ఉంది, వాడేమో ట్యాండికి లేపొచ్చాడు. రంగస్వామి
పడుతుంది కంట్రోల్.
ఏమి మీ టీవీలోకి వేసుకుంది వీళ్ళ ఈ వీడియోని గైస్. ఊరికే ఉండేవాడు ఉండకుండా వాటిని లేపాడు గైస్. అవి అక్కడేమో కొరుకుతాయని భయంతో ఉన్నావు, పైన ఏమో వర్షం పడతా ఉంది, భారీగా పడుతుంది గైస్.
వర్షం ఇంకా భారీగా పడుతుంది ఫ్రెండ్స్.
ఇక్కడ మీకు
ఫ్రంట్ కెమెరా ఆన్ చేయి ఫ్రెండ్స్.
గైస్
మడ్డ కూడా
ఏమంటే గైస్ ఇప్పుడైతే భారీ ఊపందుకునేది గైస్ వర్షం.
అక్కడ భారీ వర్షం ఫ్రెండ్స్. ఊపందుకుంది, ఉయ్యాల ఊగుతుంది ఫ్రెండ్స్.
కొద్దిసేపు ఉంటే మా మడ పడిపోతాం గ్యారంటీ.
అందమైన వానలో
ఇలాంటి టైంలో ఒక
కావాలంటే గంగాధర్ కూడా వద్దానే.
ఇరుక్కున్నాము ఫ్రెండ్స్. రామంజీ రామంజీ కాదు అవి రావు వానలో లేదు, నువ్వెంత నువ్వు అలసిపోతుంది
ఆడు చూడు వస్తుంది దానికి ఈగలేవు.
గైస్. అబద్ధం కాదు గైస్, వాన వచ్చి తగ్గొట్టేస్తుంది ఇక.
మనం నల్లబాల అడవుల్లో ఉన్నాము, వెళ్తున్నామని చెప్పు.
నల్లబాల నల్లబాల అడవులో.
దాని దగ్గర కొన్ని వీడియోలు పెడతాను.
అవును ఓకే చెప్పు.
ధాన్యం.